Hi guys, welcome to my channel Siva 24 Frames. Prabhas garu Raja Saab movie మనందరికీ తెలిసిందే. కామెడీ అండ్ హారర్ జానర్లో వస్తున్న ఈ సినిమాలో ఈ మధ్య మనకి కొన్ని రూమర్స్ అయితే వస్తున్నాయి. ఆ రూమర్స్ అండ్ ఏం వస్తున్నాయి మనం తెలుసుకునే ముందు ఫస్ట్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక మనం అప్డేట్లోకి వెళ్తే Raja Saab మూవీపై వస్తున్న రూమర్స్ ఏంటంటే, ఈ సినిమా రిలీజ్ డేటు వాయిదా పడిందని కొన్ని సోషల్ మీడియాలో వస్తున్న పుకార్లు అయితే మనం వింటూనే ఉన్నాం. అయితే దీనికి సంబంధించి చిత్ర టీం ఒక క్లారిటీ అయితే ఇచ్చింది. అదేంటి అంటే, ఈ సినిమా అనుకున్న టయానికి అనుకున్నట్టుగానే రిలీజ్ అవుతుందని, జనవరి 9వ తారీఖు ఈ సినిమా అనుకున్న డేట్కి ఖచ్చితంగా రిలీజ్ అవుతుందని, సంక్రాంతికి ఈ సినిమా థియేటర్లో సందడి చేస్తుందని, ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ అమెరికాలో భారీ ఎత్తున అయితే ప్లాన్ చేస్తున్నారంట. ప్రస్తుతానికి ఈ సినిమా విఎఫ్ఎక్స్ పనులు శరవేగంగా అయితే జరుగుతున్నాయంట. దీనికి సంబంధించి చిత్ర టీం అయితే అఫీషియల్గా అనౌన్స్మెంట్ అయితే చేసింది. సినిమా ఆగే పని అయితే లేదు, ఖచ్చితంగా సంక్రాంతికి ఒక 4 రోజుల ముందు థియేటర్లకి అయితే వస్తుంది. Prabhas గారి సినిమాలు మనకు తెలుసు, ఆయన కట్అవుటు, ఆయన సినిమాలో ఆయన యాక్షన్ సీన్లు, ఇక ప్రతిదీ మనం చెప్పనవసరం లేదు. అందులోనూ మారుతి గారి సినిమాలో Prabhas గారిని ఎలా చూపిస్తారు అనేది కొంచెం హాట్ టాపిక్ అయితే మారింది. అందులోనూ హారర్ జోనర్, కామెడీ, యాక్షన్ ఈ మూడు కలయికతో వస్తున్న ఈ సినిమాపై అయితే మాత్రం భారీ అంచనాలు అయితే ఉన్నాయి. ఎప్పుడిప్పుడా అని చెప్పి Prabhas గారి అభిమానులు అయితే మాత్రం ఈ సినిమా ట్రైలర్ కోసం చాలా ఈగర్గా అయితే వెయిట్ చేస్తున్నారు. మేబీ నేను కూడా వెయిట్ చేస్తున్నాను అనుకోండి, ఎందుకంటే మొన్న ఈ మధ్యలో వచ్చిన చూశాను టీజర్, అది బాగానే ఉంది. కానీ ఈ సినిమాకి సంబంధించిన మరో ట్రైలర్ కూడా వస్తుందనేది ఒక సమాచారం. అది నాకు తెలిసి ప్రీ రిలీజ్ ఈవెంట్ రోజు కనుక వస్తుంది అనుకుంటున్నాను. మేబీ Prabhas గారు నాకు తెలిసి హారర్ జోనర్లో వస్తున్న ఈ సినిమా ఖచ్చితంగా బ్లాక్ బాస్టర్ హిట్ అయితే మాత్రం అవుతుంది. ఎందుకంటే ఈ సినిమాలో నిజంగా విఎఫ్ఎక్స్ చూస్తుంటే అసలు నిజంగా మైండ్ బ్లోయింగ్గా ఉంటున్నాయి. కొన్ని కొన్ని సీన్లు అయితే నిజంగా కథ రాసిన విధానం చాలా అంటే చాలా బాగుంది. అసలు రాజ్మహల్ కానీ, Prabhas గారు నిజంగా రాజుగారి గెటప్ కానీ, Prabhas గారి కామెడీ టైమింగ్ కానీ, అసలు విఎఫ్ఎక్స్ ఏంటి, అసలు యాక్షన్ సీన్లు ఏంటి, ప్రతిదీ నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. అయితే ఇప్పుడు Raja Saab తరువాత ఆల్రెడీ మనకు తెలుసు Prabhas గారి సినిమాలు సీక్వెల్స్ రెడీగా ఉన్నాయి. సలార్ ఒకటి, కల్కి ఒకటి. దీంతోపాటు మొన్న మధ్య ఇంకొకటి కూడా మనకి క్లూ ఇచ్చారు. ఆ సినిమా గురించి కూడా మనం ఏంటి అనేది మనం వీడియో కూడా చేసాం ఈ సినిమాపై, అదే ఫౌజీ. అయితే ఈ మూడిట్లో ముందు ఏది వస్తుంది అనే దానిపై అయితే మాత్రం స్పష్టంగా క్లారిటీ అయితే లేదు. కానీ Raja Saab సినిమా మాత్రం ప్రేక్షకులకి ఒక పండగ వాతావరణాన్ని అయితే మాత్రం తీసుకొస్తుంది. మీరు ఇంతకుముందు వచ్చిన Prabhas గారి సినిమాలు గమనించండి ఒకసారి. ఆయన సినిమాలు ఆల్రెడీ కామెడీ మనకు తెలుసు, ఆయన యాక్షన్తో పాటు కామెడీని ఎలా పండిస్తారో మనందరికీ తెలుసు. కానీ ఈ సినిమాలో అంతకు మించి రెట్టింపు కామెడీ ఉన్నట్టుగా మనకు అనిపిస్తుంది. కామెడీ, హర్రర్ జోనర్, యాక్షన్ ఈ మూడు కలయికతో వస్తున్న Raja Saab సినిమా ఎప్పుడు థియేటర్లకు వస్తుంది అనేది ప్రేక్షకులు, అభిమానులు, నేను అందరూ వెయిట్ చేస్తున్నారు. ఈ సినిమా ఐమాక్స్ వెర్షన్లో కూడా రిలీజ్ అవుతుందంట. చూద్దాం. ఈ సినిమా ఇంకొక మేబీ ఇంకెంత మహా అయితే ఇది నవంబరు 4th ఈరోజు నేను వీడియో చేసే టయానికి, అంటే మేబీ ఇంకేదైనా కానీ దగ్గర దగ్గర 2 months time అయితే ఉంది. ఈ 2 monthsలో ఈ సినిమాకి సంబంధించి ఇంకెన్ని అప్డేట్స్ వస్తాయి, ఇంకేమైనా రూమర్స్ వస్తాయా, అప్పటికేమైనా డేట్ మార్చే అవకాశం ఉందా అనేది మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. మేబీ నాకు తెలిసి ఈ సినిమాకి సంబంధించి డేట్ అయితే మార్చరని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా సంక్రాంతికి ముందే ఈ సినిమాని అయితే రిలీజ్ చేస్తారు. చూద్దాం. ఇదండి ఈరోజు అప్డేట్. తిరిగి రేపు మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తిరిగి మళ్ళీ రేపు మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు.